ఈరోజు షికాగో నగరంలో నోట్ల కోసం ఆ రోజు ఆ రోజు వాళ్ళు చేసినటువంటి పోరాట ఫలితంగా ఈరోజు కార్మిక చట్టాలు అంశాలున్నాయి. ముందుగా ఈ మేడే జెండా ఆవిష్కరణకు మహిళలు చూడు బాబా, ఇది లాస్ట్ మొత్తం వాళ్ళకి
ఒకటి వాళ్ళకి, ఒకటి నువ్వు లాగు.
పైకి పోని వదులు, నువ్వు వదులు, పైకి పోని.
ముందుకంటే రాయా ఇట్రా.
దగ్గరికి రా నాన్న.
ఎవరు తప్పట్లు కొట్టొద్దండి,
తప్పట్లు ఎవరు కొట్టొద్దండి.
లాగు.
రానా రాయా పెద్దనా లాగు లాగు రానా ఇట్రా.
వార్తిల్లాలే మేడే. పోరాడతాం పోరాడతాం ప్రపంచ కార్మికులారా, జిందాబాద్ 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 జిందాబాద్. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను పోరాడతాం పోరాడతాం. కామ్రేడ్స్,
మనం చెప్పదలుచుకున్నటువంటి అనేక విషయాలు ఉన్నా కూడా పని దినం నుంచి ఈరోజు ఎనిమిది గంటల పని దినం వరకు ఆనాటి ప్రాణత్యాగాల వల్ల ఎనిమిది గంటల పని దినాన్ని మనం ఈ మేడేకి మన కార్యక్రమాలు నిర్మించుకొని కార్యక్రమాలకు అనుగుణంగా ఒక సిద్ధంలో చిన్న చిత్తగా అన్ని సంఘాలన్నీ కలుసుకొని ఒక ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పూర్తిగా ఈ ప్రభుత్వాలు నిరుస్తున్నట్టు వ్యతిరేకమైన విధానాలకి వాటికి వ్యతిరేకిస్తూ మనం ముందుకు పోవాలని చెప్పేసి ఈ అవకాశాన్ని నాకు కలిగించినట్టు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు నగర వర్కింగ్ ప్రెసిడెంట్, నగర అధ్యక్షుడు కామ్రేడ్ శంకర్.
ఉన్నామంటే ఈరోజు ఈ వేతనాలు పెంచుకున్నామంటే ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు అనేక మంది బీజేపీ పార్టీలు అన్ని అన్ని రాజకీయ పార్టీలు జెండాలు ఎగరేస్తున్నాయి. మేము అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే చెప్తున్నాం, రాజకీయంలో ఉండేటప్పుడు, రాజకీయంలో మాట్లాడేటప్పుడు, రాజకీయంలో కార్మికుల కోసం జెండా ఎగరేసినప్పుడు కార్మికుల కోసం ఈరోజు అరవై ఏళ్ళు పూర్తయినారు. అరవై ఏళ్ళు పూర్తయిన వాళ్ళ కుటుంబంలో ఈరోజు రోడ్డు పాలు చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు. మొత్తం ఈరోజు ఎనిమిది గంటల పని పనిదినానికి చికానగరంలో ఈరోజు ప్రాణాలు తెగించి అక్కడ వేల మంది చనిపోతే ఆ గన్నులతో కాల్చే బుల్లెట్లతో ఆ రక్తం అంతా పోతా ఉంటే అక్కడ ఆ షర్ట్ ఇప్పి ఆ రక్తంలో అద్ది ఈరోజు ఇది మేము మేడే అనే జెండా రూపంలో ఈరోజు ఎర్ర జెండా పుట్టింది. ఈ ఎర్ర జెండా సంబంధించింది కానీ ఈరోజు అనేక మంది మొత్తం అనేక మంది భారతదేశంలో ఈరోజు పని గంటల కోసం ప్రాణాలు తెగించినారు. ఈరోజు ఏం చేస్తున్నారు? ఈరోజు మున్సిపల్ కార్మికులను అరవై ఏళ్ళు పూర్తయిన కార్మికులందరినీ పక్కన పడే పరిస్థితిలో వ్యవహరిస్తున్నారు. ఏ రాజకీయ నాయకుడైనా సరే మొత్తం మున్సిపల్ కార్మికులకు న్యాయం చేసే మీరు జెండా ఎగరేయండి. ఈరోజు హక్కు, ఈ హక్కు జెండా ఎగరేసేదానికి ఒక వామపక్షాలు తప్ప ఏ పార్టీకి లేదు. ఎందుకంటే కార్మికుల కోసం కొట్లాడే వాళ్ళు కాబట్టి. ఈరోజు ఈరోజు అనేక మంది జీతాల కోసం కానీ, ఆర్థిక పోరాటాల కోసం కానీ, ఆర్థికంగా ఇబ్బంది పడేదానికి కానీ మేమందరం పోరాటాలు చేసేది. మేము కొట్లాడేది ఎర్రజెండా, మాట్లాడేది ఎర్రజెండా. ఈ ఎర్రజెండా స్ఫూర్తిలో భాగంగానే ఈరోజు మేడే చేసుకున్నాం. ఈ మేడే అందరూ దేశవ్యాప్తంగా అందరూ మేడేకి సంబంధించి సిఐటి ఒకే నినాదం ఇచ్చింది. ఈరోజు భారతదేశంలో పని గంటలు పన్నెండు పన్నెండు గంటలు పని దినాన్ని తేబోతున్న నరేంద్ర మోడీ ఈరోజు కార్మికుల పక్షాన నిలబడకుండా ఈరోజు పన్నెండు గంటల పని పని దినాన్ని రద్దు చేసి అమలు చేయాలని ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. మనం ఏమడుగుతున్నామంటే ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి మున్సిపల్ కార్మికుల సమస్యల పైన, మున్సిపల్ కార్మికుల అవసరాల పైన నువ్వు సస్తవా బతుకుతావా మాకు అనవసరం, మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయి అనే రూపంలో ఈరోజు నినాదం తీసుకొని రాబోతున్నాం. ఈరోజు అర్సనల్ కానీ, కోవిడ్ కానీ, కొత్త కార్మికులు కానీ, ఆప్కాస్ కానీ, డ్రైవర్లు కానీ, పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ, మొత్తం బదిలీ వర్కర్స్ కానీ మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి మెడలుంచేదానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా మన బతుకులు ఇంతే. వ్యక్తులు మారినారు కానీ వ్యక్తులు మారినారు కానీ మనుషులు మారడంలే. వ్యక్తులు మారినారు కానీ వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు మారడంలే. వ్యక్తులు మారినారు కానీ రాజకీయంలో వాళ్ళ లాభాల కోసం ఒక ఆయన పాదయాత్ర చేసేటప్పుడు పర్మనెంట్ చేస్తామని చెప్తాడు, అది పర్మనెంట్ లేదు. ఈరోజు ఒక ఆయన నేను మారిపోయినా అని చెప్పినారు, ఆయన ఈరోజు అరవై ఏళ్ళు పూర్తయిన తీసేయడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు విజ విజయవాడకు వస్తున్నాడు. ఆ రోజు చంద్రబాబు గారు ఏమో పాచిపోయిన లడ్డు అన్నాడు. ఈరోజు అదే నరేంద్ర మోడీ గారిని ఈరోజు అడిగి తెస్తున్నారు. నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కాబట్టి మన జెండాలు కానీ ఎగిరేయకుండా చేస్తున్నారు. మేము ఎగిరేస్తాం, మీకు ఏదైనా సరే మేము నరేంద్ర మోడీ గారికి సంబంధించి చెప్తున్నాం. ఈరోజు ఇది కార్మికుల పక్షాన నువ్వు మే రెండో తేదీ వస్తున్నావు, మాకేమి ఇబ్బందిలే, రాజధాని డెవలప్మెంట్ చేసుకో, ఏమైనా చేసుకో, మా జెండాలు ఎగిరేసేదానికి నువ్వు ఎవరు అడ్డం చెప్పేదానికి? మా జెండాల్ని మా కార్మికుల రక్తంలో ముంచిన జెండాని ఎందుకు ఎగిరేసలేకుండా? ఇది సరైన పద్ధతి కాదని వామపక్షాలన్నీ ఒకటే ఆయన మీద కేసు పెట్టడం జరుగుతుంది. అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మున్సిపల్ కార్మికుల్ని పని గంటల పని దినాన్ని రద్దు చేసేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. మనకు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఈరోజు ఈడకి జెండా ఎగరేసి వదిలేసేది కాదు. మన రాష్ట్ర కమిటీ కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఎనిమిదో తేదీ పొద్దున్నే ఎనిమిదో తేదీ పొద్దున్న కలెక్టర్ మన కార్పొరేషన్ ఆఫీసు ముట్టడించాలి. ఇప్పటికే అరవై ఏళ్ళు పూర్తయిన వాళ్ళందరినీ పక్కన పెట్టే పరిస్థితిలో ఉంది. ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఏపీజీలు బాండ్ కానీ అలాగే అనేక రూపాలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ అంశాల పైన కోవిడ్ కార్మికులకి, అడిషనల్ కార్మికులకు వాళ్ళ జీతాలు సరిపోవడంలే. జీతాలు ముప్పై ఆరు నెంబర్ జీవో ప్రకారం కనీసం వాళ్ళకి కానీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకి ఎలా వేతనం ఉందో వాళ్ళకి కానీ ఇరవై ఒక్క వెయ్యి వేతనం ఇవ్వాలని మేము గట్టిగా మాట్లాడుతున్నాం. అందుకే ఎనిమిదో తేదీ చలో కార్పొరేషన్ ఆఫీస్ ముట్టడికి సిద్ధం కావాలని మేము అందరినీ కోరుతున్నాం. ఈరోజు సాయంత్రం ఈరోజు జెండా ఎగరేసి ఇళ్లలో సెలవు దొరికింది కదా, మనం ఉందాం, ఇళ్లలో ఉంటే కాదు. ఈరోజు నరేంద్ర మోడీ గారు నిన్న రేపు రాబోతున్నారు. దానికి హెచ్చరికగా మన బ్యానర్లు పెట్టి, మన కళారూపాలు పెట్టి మనం అందరం కలిసికట్టుగా ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనాలి. కార్పొరేషన్ ఆఫీస్ కాడికి అందరు చేరుకోవాలి. ఈరోజు మేము ర్యాలీ కోసమో జనాభా కోసమో కాదు, మొత్తం కార్మికుల డిమాండ్ల కోసం ఈరోజు పెద్ద ఎత్తున ప్రకటన చేయాలి. మన కార్మికుల కోసం అనేక పోరాటాలకు సంబంధించిన విషయాలు దాని మీద ఉద్యమాలకు సిద్ధం కావాలి. ఈ రెండు మూడు రోజుల్లో గ్యాంగ్ అన్ని గేట్ మీటింగ్లు పెడతాం, అన్నీ చేస్తాం. అట్లాగే మే ఇరవై తేదీ తర్వాత కంటిన్యూగా సమ్మె ఉంటుంది, కంటిన్యూగా సమ్మె ఉంటుంది. మే తర్వాత కంటిన్యూగా సమ్మె సమ్మె ఉంటుంది. కాబట్టి మీరు అందరూ గుర్తు పెట్టుకొని ఈరోజు మూడు గంటలకు డప్పు కొట్టే కళాకారుడు అందరూ అందరూ మూడు గంటలకల్లా కడప కార్పొరేషన్ ఆఫీస్ కాడికి చేరుకోవాలని మేము అందరిని కోరుతున్నాం. అది పర్మనెంట్, అవుట్ సోర్సింగ్, అడిషనల్ వర్కర్ల, డ్రైవర్ల, క్లాపా అన్నీ కాదు, మనం అందరం కలిసికట్టుగా పోరాటానికి సిద్ధమా సిద్ధం కావాలని మేము అందరిని కోరుతున్నాం. సిద్ధమా కాదా పోరాటానికి? కమిటీకి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.